TH 94 news కి స్వాగతం. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని బీసీ సంఘం ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. హైదరాబాద్కు చెందిన 10 మల్టీనేషనల్ కంపెనీలు Tech Mahindra, Ebucas, Apollo Pharmacy, Shriram Chits, Vijaya Diagnostics, MediPlus, Muthoot Finance, Marvel Biochem, Federal Bank of India, హెజార్లు, కోఆర్డినేటర్లు పాల్గొన్నారు. తాండూరు మరియు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి దాదాపుగా 300కు పైగా నిరుద్యోగులు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి మెగా జాబ్ మేళాను ప్రారంభించిన బీసీ జాతీయ కార్యవర్గ సభ్యులు తాండూరు నియోజకవర్గం కందుకూరి రాజ్ కుమార్ మాట్లాడుతూ, మహాత్మా జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకుని యువతకు జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, రాబోయే రోజుల్లో మరెన్నో కంపెనీలతో జాబ్ మేళాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్లోబల్ యువతరం ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మంబాపూర్ విజయేందర్, కార్యదర్శి అరుణ్ రాజ్, అంబేద్కర్ కళాశాల కరెస్పాండెంట్ రంగారావు, ప్రముఖ వ్యాపారవేత్త నితిన్ సోమని, రాష్ట్ర బీసీ నాయకులు Syed Sukur, chief recruitment officer Y Ramesh, విద్యావంతుల పర్యాద రామకృష్ణ, బీసీ మహిళా సంఘం అధ్యక్షురాలు అనిత, ఉపాధ్యక్షురాలు మంజుల, కార్యదర్శులు లక్ష్మీ నరసమ్మ, విజయలక్ష్మి, బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, పెద్దేముల్ తాండూరు యాలాల్ మండల అధ్యక్షులు Shravan Kumar, Basant Kumar, Lakshmanachari, Basheerabad working president Jagadishwar, youth president Siddharth Goud, social media incharge Basavaraju, యువ నాయకులు గౌతమ్ రాజ్, గిర్జాపురం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చిన్నగా చూడాలి. మీరు హైదరాబాద్ అంటే ఎక్కడో దూరం అని చెప్పి మీరు ఆలోచించకుండా మీకు ఎక్కడ జాబ్ ఉన్నా కానీ కూడా వెళ్ళాలని చెప్పి సందర్భం కోరుకుంటూ, మరి ముఖ్యంగా అన్నా నేను తాండూరులో జాబ్ ఉంటే చేస్తా అని చెప్పేసి చాలా మంది యువకులు కానీ యువతులు కానీ చెప్పడం జరిగింది. దాన్ని ఆలోచన చేసి బేస్ చేసి స్థానికంగా ఉండే కూడా ఒక 2 కంపెనీలు కూడా ఈరోజు ఈ జాబ్ మేళాలో పాల్పంచుకుంటున్నాయి. స్థానికంగా మరి మనకు అన్ని ఉద్యోగాలు కల్పించలేకపోతారు కాబట్టి కేవలం కొన్ని ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మరి ఇక్కడ ఉన్న వాళ్ళకు అవకాశం ఉంటే ఇక్కడ చేసుకోండి, లేదు అంటే ఖచ్చితంగా మీరు హైదరాబాద్ అయినా కానీ కూడా వెళ్ళి అక్కడ జాబ్ చేసుకుంటా ఉంటే మీకు ఒక మంచి గుడ్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. దాని ద్వారా మీకున్న స్కిల్స్ ద్వారా మీరు చేస్తున్న జాబ్ని మీ ప్రొఫైల్ని బట్టి కంపెనీలు కూడా మీకు ప్రమోషన్స్ ఇస్తాయి, శాలరీస్ పెంచుతాయి. దాంతోపాటు మీకు ఇంకా వేరే ఇతర కంపెనీలు కూడా మీ స్కిల్ని అవి చూసి మీకు ఎక్స్పీరియన్స్ని చూసి వేరే కంపెనీలో కూడా మీకు పిలిచి వాళ్ళకి మంచి అవకాశం కల్పిస్తాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఈ జాబ్ అయినా పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. జాబ్ వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఒక టైంకి ఏదైతే జాబ్ మీద పెడితే తాండూరుకి ఒక తాండూరు అంటే ఒక డిసిప్లిన్కి ఒక సిస్టమ్కు మారిపోయారు కాబట్టి మీరు ఆ విధంగా మెచ్చుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎవ్వరు కూడా జాబ్ రాని వాళ్ళు నిరాశపడద్దు. మీ డాటా, మీ క్వాలిఫికేషన్స్ అంతా కూడా మా సోదరులు అందరూ కూడా అక్కడ విద్యాపురం రమేష్ కానీ మరి బసవరాజు కానీ అందరూ కూడా నోట్ చేసుకుంటారు కాబట్టి జాబ్ రాని వాళ్ళు ఎవరు నిరాశపడకుండా మీకు కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల లోపల 3 నెలల లోపల మీకు జాబ్ వచ్చే విధంగా మేము కూడా కృషి చేస్తామని చెప్పేసి మీకు మాటిస్తూ.
ఖచ్చితంగా కనీసం 1-2 ఇయర్స్ అన్న ఆయన 200 సంవత్సరాలు వచ్చేటప్పుడు కన్నా మనం పండగ చేసుకోవాలి. అది విగ్రహంతో చేసుకోవాలని చెప్పి నా మనస్సాక్షి, నా మనస్ఫూర్తిగా కోరుతున్నా. అలాగే ఈరోజు మన కళాశాలలో జాబ్ మేళాకు సంబంధించిన ఎందరో వచ్చారు. మీరు మీ జాబుని పొందడానికి ప్రయత్నం చేయాలి. విద్య పొందడం ఎంతో కష్టంతో కూడుకున్న విషయం. దానికంటే ఎన్నో రెట్లు ఉద్యోగం పొందడం అంతకంటే కష్టమైన విషయం. ఏ జాబ్ వచ్చినా మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ నా మనోళ్ళు, మన
రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, please don't waste time. ఆ ఫేస్బుక్ మీద, ట్విట్టర్స్ మీద, అక్కడ ఇక్కడ don't waste time. Time is very precious. మీరు మీ టైంని కాపాడుకోండి. ఈ జాబ్ వేరే జాబ్ వస్తుంది. जरूरत नहीं है कि आज ही अपने को जॉब मिलेगा. शायद भगवान आप लोगों को फैक्ट्री बनाने के लिए बनाया बोल के जॉब नहीं दिया होगा. So don't disappoint. మేము మా ప్రయత్నం మొత్తం చేస్తాం, మీరు ప్రయత్నం మీరు చేయండి. Best wishes in life and once again thank you to Raj Kumar ji, Arun గారు, విజేందర్ గారు. ఇటువంటి ఇంకా చాలా ప్రోగ్రామ్స్ మీరు ఫ్యూచర్లో కూడా చేస్తారని నేను కోరుకుంటాను. Thank you.
Thank you అన్నగారు.
బీసీ సంఘం తరపున మన జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మనం ఈ సమావేశం ఇక్కడ జాబ్ మేళా నిర్వహించడం ఎంతో గొప్పగా అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు జ్యోతిరావు పూలే మనకు 1827లో పూణేలో జన్మించినప్పటికీ కూడా ఆయన ఆశయాలు అనేటటువంటి ఆ కాలంలోనే బడుగు బలహీన వర్గాలు, ఒక బీసీ అని కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరి గురించి కూడా పోరాడినటువంటి గొప్ప వ్యక్తి, మహనీయుడు మన జ్యోతిరావు పూలే. అటువంటి వ్యక్తులు ఉండడం మన అదృష్టం, అరుదుగా ఉంటారు. కాబట్టి అట్లాంటి గొప్ప వ్యక్తులను మనం స్మరించుకుంటూ ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఆయనతో పాటు జ్యోతిరావు పూలే వాళ్ళ భార్య కూడా సావిత్రిబాయి పూలే కూడా చాలా గొప్ప మహనీయురాలు. అసలు ఆమెకు చదువు అంటే తెలియనటువంటి ఒక వ్యక్తిని ఒక మొదటి పంతులమ్మగా తీర్చిదిద్దినటువంటి ఘనత ఆయనకి దక్కుతుంది అని మనం తెలియజేస్తున్నాం. కాబట్టి ఇట్లాంటి గొప్ప వ్యక్తులు చూడండి, ఊర్లో చదువు రాకపోతే, భార్యకు చదువు రాకపోతే ఏదో పని చేస్తూ అక్కడే ఉండడం అనే.